మహబూబ్ నగర్ పట్టణంలోని మర్లు భాగ్యలక్ష్మి కాలనీలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మలను పేర్చి ఉత్సాహంగా బొడ్డెమ్మలు ఆడారు. ఈ సందర్భంగా కాలనీ మహిళలు మాట్లాడుతూ, మహబూబ్ నగర్ లో చాలా ఏళ్లుగా ఇక్కడే స్థిరపడి పండుగ ఏదైనా అందరం కలిసికట్టుగా జరుపుకుంటామని, కాలనీ వాసులు అందరం ఒకే చోట చేరి ప్రతి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటామని అన్నారు. కులమత భేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా ఎంతో భక్తితో అమ్మవారిని పూజిస్తామని పేర్కొన్నారు.
అరుణ, నేను భాగ్యలక్ష్మి కాలనీలో ఉంటాను. తర్వాత అందరికీ ఫస్ట్ చెప్పేది ఏమంటే, ఈరోజు బతుకమ్మ శుభాకాంక్షలు. మా భాగ్యలక్ష్మి కాలనీ వాసులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా కాలనీ వాళ్ళ, మా భాగ్యలక్ష్మి కాలనీలో ఒక స్పెషాలిటీ ఏముందంటే, అందరూ ఒకటే ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి ఏది చేసినా, ఇందాక మీరు అడిగారు కదా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసుకోవాలని, మా దగ్గర ఆ పద్ధతి లేదు. అందరు కలిసి ఒకటే ఇంటి వాళ్ళలాగా, ఒకటే ఫ్యామిలీ లాగా ఒక బతుకమ్మను, రెండు బతుకమ్మలను మాత్రమే చేస్తారు. అది మా భాగ్యలక్ష్మి కాలనీ వాళ్ళ స్పెషాలిటీ. తర్వాత ఏ విషయంలో కూడా ఎక్కడ కూడా తారతమ్యాలు లేకుండా అందరూ అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి, ఎంత బాగా తయారైనారో చూడండి. ఆ విధంగా అందరు కలిసిమెలిసి చాలా సంతోషంగా లంచ్ ఇక్కడే చేస్తారు, డిన్నర్ ఇక్కడే చేస్తారు. చేసి చాలా సంబరంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు కానివ్వండి, తర్వాత బతుకమ్మ ఉత్సవాలు కానివ్వండి, చాలా ఆహ్లాదంగా చేసుకుంటాం.
మర్లు శాంతినగర్ 1వ వీధి, భాగ్యలక్ష్మి కాలనీ మాది. మా కాలనీలో ఎట్లా అంటే అందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటారు. అందరూ సంతోషంగా ఆడుకొని, అందరూ మంచిగా బొడ్డెమ్మలు వేసుకొని, 10-12 గంటలైనా సరే అందరూ కలిసిమెలిసి మంచిగా ఆడుకొని పాడుకొని ఇళ్ళకి వెళ్ళిపోతాము. ఇంతవరకు అయితే ఎప్పుడైనా కూడా ఏది జరగని చాలా ఉత్సవాలు కానీ, ఏది గణేశుని అయినా ఏదైనా చాలా మంచిగా జరుపుకుంటాం. ఇది
ఎంకరేజ్ చేసినందుకు, అందరం కలిసిమెలిసి ఉన్నందుకు ఇంతవరకు వస్తుంది. 12 ఇయర్స్ అవుతుంది వినాయకుని స్టార్ట్ చేసి. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ బతుకమ్మ. ఇంత ఇంత చిన్నగా పోయి పెద్దగా మంచిగా అవుతుంది. చాలా సంబరాలు. ఊళ్ళకిట పోవాలనపడదు ఈ సమయం వచ్చినప్పుడు. హాలిడేస్ ఉంటే గిట్ట మేము పోము, ఇక్కడనే ఉంటాము అని చాలా మంచిగా చేసినందుకు అందరికి సంతోషము. అందరూ ఈ నందయ్య గారు, నరసింహారెడ్డి అన్న గారు, ఇక్కడ ఇంకా చాలామంది ఉండరు. వాళ్ళ పేరు పేరున అందరికీ, వాళ్ళందరి అండతోటే మేము ఇంతవరకు లేడీస్ ఎంకరేజ్ చేస్తున్నాం. వారి సలహా వాళ్ళ.